శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని 55వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ ప్రజాహాతి యదా కామన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా దుష్టః స్థితప్రజ్ఞస్య ధోచ్యతే. భావం: శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, మనస్సునందలి కోరికలన్నీయును పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని, అనగా పరమాత్మ సంయోగము వలన ఆత్మానందమును పొందిన వానిని స్థితప్రజ్ఞుడు అని అందురు. ఈ శ్లోక వివరణ: స్థితప్రజ్ఞుడు అనే వాడికి కోరికలు ఉండవు. కోరికలు అనేవి మనస్సులో నుంచి తొలగిపోతాయి. మనస్సులో ఆత్మయందు లగ్నం చేసి అనిర్వచనమైన ఆనందం పొందుతూ ఉంటాడు. ఆత్మను పరమాత్మతో సంయోగించి సంతుష్టుడై ఉంటాడు. ప్రాపంచిక విషయముల కలిగిన ఆనందం కంటే అటువంటి ఆనందం గొప్పది అనే అనుభూతి పొందుతూ ఉంటాడు. అటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. ఇంకా కొంచెం క్లుప్తంగా చెప్పాలి అంటే, ప్రపంచంలో దొరికే ఆనందం కన్నా దేవుని యందు మన మనస్సు ఐక్యం అయినప్పుడు పొందే ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. ఏ కోరిక లేకుండా దేవుని యందు మనస్సు లగ్నం చేసినప్పుడు ఆ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ కోరిక అధర్మబద్ధంగా ఉంటుందో అది ఉండకూడదు. ఏ కోరిక ధర్మబద్ధంగా ఉంటుందో అది ఉండవచ్చు. ధర్మసమ్మతమైన కోరికలు కూడా మితంగా ఒక పరిమితికి లోబడి ఉండాలి. అప్పుడే అవి అదుపులో ఉంటాయి. అవి ధర్మసమ్మతమైన కోరికలు అయినప్పటికీ వాటి మీద విపరీతమైన వ్యామోహం పెంచుకోకూడదు. అవి నిన్ను బాధింపజేసేలా ఉండకూడదు. ఆ కోరికల ఫలముల నుండి నీవు ఆశించకూడదు. దీనికి అంతటికీ మానసిక పరిపక్వత కావాలి. బుద్ధిని ఉపయోగించి విచక్షణ కలిగి ఉండాలి. అప్పుడే ఈ యోగం సాధ్యం. కాబట్టి కోరికలు ధర్మసమ్మతంగా ఉండాలి. అటువంటి వాటిని పరిశుద్ధమైన కోరికలు అంటారు. వాటి వలన ఎటువంటి హాని కలగదు. అధర్మము, అపరిమితము, బంధకము అనే లక్షణములు ఉన్న కోరికలు జయించాలి, వదిలేయాలి. అటువంటి కోరికలు వదిలిపెట్టిన వాడు స్థితప్రజ్ఞుడు అని చెప్పబడతాడు అని అర్జునుడితో భగవానుడు పలికాడు.